Uppal Bagayatwari Shri Siddhi Vinayaka Property Developers, Happy Homes at Edulabad, Ghatkesar మరియు Hill County at Jangaon.
Super. Jagadish గారు IT employee, క్విట్ చేసేసారు.
చెప్పండి. హ్మ్. క్విట్ చేసా.
ఇంట్రెస్ట్ మీద దీనికి వచ్చేసారు.
యెస్.
ఇలా IT నుంచి క్విట్ అయ్యి వచ్చేసారు.
హ్మ్.
సో మంచిగా ఇంకా ఇది బాగుందా?
యాహ్!
ఏమైనా ఆపర్చునిటీస్ వచ్చాయా మీకు?
బావుంది. హ్మ్. వచ్చాయి. యాస్ ఆఫ్ now మూవీస్‌లో అయితే నేను ఇంకేం చేయలేదు. వస్తే మంచి మెయిన్ లీడ్‌గా ఏదన్నా మంచి రోలొస్తే క్యారెక్టరైజేషన్ ఉన్నది దానికి నేను చేస్తా. సైడ్ చిన్న చిన్నవైతే నాకంత ఇంట్రెస్ట్ లేదు. ప్రెజెంట్ యూట్యూబ్ ఇవన్నీ.
ఇవన్నీ చేస్తున్నారు.
యాహ్!
సో ముగ్గురులో ఆహ్, పవన్ అగ్ని పరీక్షకి వెళ్ళారు. మరి మీరిద్దరు ఎందుకు వెళ్ళలేదు అగ్ని పరీక్షకి?
లేదు. వాడు అప్లై చేయమని చెప్పాడు. వాడికి అడిగితే నేను వెళ్ళనురా నెక్స్ట్ ఇయర్ ట్రై చేస్తాను. మీరు ఫస్ట్ ట్రై చేయండిరా అని చెప్పాడు. కానీ వాడు అప్లై చేశాడని చెప్పలేదు. వీడు నాకు కాల్ చేసి చెప్పాడు.
హ్మ్.
ఇలా నాకు ఒకళ్ళు చెప్పారురా, అన్నపూర్ణ స్టూడియోలో ఉన్నాడు, బిగ్ బాస్ సంథింగ్ అవుతుంది అంటే, అవునా ఓకే ఓకే గుడ్ గుడ్ అని చెప్పాలి కదరా మనకి.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయిపోయింది.
ఆ!
ట్వంటీ ట్వంటీ సిక్స్ అగ్ని పరీక్షకి పార్టిసిపేట్ చేయండి మీరిద్దరు.
<laughs>
అగ్ని పరీక్ష టూ.
లేదు, వాడు కొంచెం స్ట్రాంగ్ కాబట్టి అవన్నీ ఫేస్ చేసి వెళ్ళాడు. మనం మ్యాక్సిమం కొంచెం సెలబ్రిటీ కింద వెళ్తే బెటర్ అనుకుంటున్నా. ఇంకా కొంచెం ట్రై చేసినా అంతే.
సెలబ్రిటీ కింద వెళ్తే బాగుంటుంది. సూపర్. కానీ ఏదైనా మంచిగా ఇన్ని వీక్స్ సస్టైన్ అవ్వడం చాలా కష్టం.
హ్మ్.
ఆల్మోస్ట్ ఎయిటీ త్రీ డేస్ అవుతుంది ఈ రోజుతో.
నిజం ఎక్స్పెక్ట్ చేయలేదు మేమైతే. ఏమరా
నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
యాహ్! అసలు మేము ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
నేను మా వాడు చాలా కొంచెం సైలెంట్ అనమాట. టాపిక్ వచ్చినప్పుడు మాట్లాడుతాడు.
లేదంటే చాలా సైలెంట్‌గా ఉంటాడు.
ఇలాంటి వాడు ఎలా అక్కడ ఎలా ఎంటర్టైన్ చేస్తాడు, ఎలా చేస్తాడు అనుకో. ఓకే వీడు గేమ్స్ బాగా ఆడుతాడు కొంచెం ఓకే అనుకున్నా కానీ అంత స్ట్రాంగ్ అని నాకు తెలియదు.
అండ్ పవన్ కళ్యాణ్ అండ్ పవన్ కూడా ఇద్దరు మంచి ఫ్రెండ్స్ బయట నుంచి అగ్ని పరీక్ష టైం నుంచి.
హ్మ్.
నేను పర్టికులర్గా ప్రాక్టికల్గా ఇలా వాళ్ళిద్దరు కూర్చొని ఇలా నేను ముగ్గురం కూర్చొని మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును. అవునా? Okay.
హ్మ్.
Okay.
Pawan Kalyan and Pawan and me Demon Pavan ముగ్గురం కూడా మాట్లాడుకున్నాం.
హ్మ్.
రేపు హౌస్లోకి వెళ్తున్నారు అనగా ముందు రోజు ఈవినింగ్.
హుహు.
ఓకే. ఆహా!
సో అలాంటిది ఇద్దరి మధ్య బాండింగ్ చాలా బాగుంది అనుకుంటే ఇన్ని డేస్ ఎయిటీ టూ డేస్ బాగానే వచ్చారు.
హ్మ్.
అవును.
ఎందుకని నిన్న చాలా మంది జనాలు ఆ పీకని ఇలా పట్టుకుని జస్ట్ ఇలా పుల్ చేసింది కూడా
లేదు లేదు, అక్కడ జరుగుతుందంటే పవన్కి సపోర్టే చేస్తున్నాడు కళ్యాణ్. ఏం చెప్తున్నాడు పవన్, అదే పవన్ కళ్యాణ్ ఏం చెప్తున్నాడంటే, ఓ నీ వల్ల గేమ్ పోయింది, గేమ్ పోతుంది అని అరు- సో మనోడు చాలా అగ్రెసివ్గా అరుస్తున్నాడు.
అవును. ఆడి గేమ్ డిస్టర్బ్ అవుతుంది. రి రితు వల్ల డిస్టర్బ్ అవుతుందని చెప్పి.
సో మనోడు అంటే వెళ్ళి ఆపుతున్నాడు, నడుము పట్టుకుని బ్యాక్ తోస్తున్నాడు. అరే వద్దురా వద్దురా ఆగు ఆగు అని తోస్తున్నాడు. మనోడు కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉన్నాడు.
మాట్లాడు
సో ఇలాగా ఆపుతున్నాడు ఏదో అప్పుడు బై మిస్టేక్ అలాగా త- పట్టేసుకున్నాడు.
ఆటోమేటిక్గా
సో వాడు కావాలని చేస్తుంటే కళ్యాణ్ వెంటనే రియాక్ట్
అంటే ఫ్రెండ్‌గా
పవన్ కూడా అంత అగ్రెసివ్ కాదు కదా,
అయ్యేవాడు కదా. ఆ?
హ్మ్.
చాలా కూల్ అండ్ చాలా cool and calm going person Demon కూడా.
ఆ, ఆ. అరుస్తాడు, వీడి మీదకే అరుస్తాడు.
<chuckles>
ఏమని
<chuckles>
ఆ! <smacks lips> కోపమొచ్చినప్పుడే అగ్రెసివ్‌గా ఉంటాడు.
ఆ!
ఆ!
హ్మ్.
అది చాలా
ఏరా ఏంట్రా ఏమంటున్నావురా నువ్వు కూడా నన్ను అని అంటాడా?
ఆ!
<chuckles> అదే అంటే ఏదన్నా
హ్మ్.
అంటే చిన్న పిల్లల మెంటాలిటీ ఉంది.
ఆ! ఆ టైపే.
ఆ!
అలిగిపోతాడు.
అయినా చిన్న పిల్లలే కదా మీరు.
అలుగుతాడు వేగంగా. మా ముగ్గురిలో అలుగుతాడు వాడే.
అవును. <laughs>
<laughs>
అండ్ వాడికి అగ్రెసివ్ కొంచెం చూసినప్పుడు వీడి మీదే చూడాలి. వీడేదో పని తింగర పని చేసినప్పుడు వాడు అరుస్తాడు, నేను చూస్తా.
హ్మ్.
హ్మ్.
నేనేం చేస్తానంటే కొంచెం నాకు ఎంటర్టైన్మెంట్ కావాలి. అయినా ఏంట్రా ఈడు అనగానే మరి ఇంకా ఎలర్ట్ అవుతాడు.
హ్మ్.
పాపం.
ఆడింకా రెచ్చిపోతాడు.
అది నిజమా అబద్ధం కాదు, మీరు కరెక్ట్ పట్టించుకోడు.
ఆ! నిజం అబద్ధం అనేది తర్వాత సెకండరీ.
నేను చెప్పిన వెంటనే సెకండ్ రియాక్ట్ అయిపోవడమే మనోడిపై.
రియాక్ట్ అయిపోతాడు.
హ్మ్.
అస్సలు ఆగడింకా.
వీడు అయిపోయింది కదరా వదిలేయండిరా.
<chuckles>
అయ్యో! పాపం అందరికన్నా గుడ్ పర్సన్ అయితే.
గుడ్ పర్సన్ అంటే భరిస్తాడు, ఓపిక ఉంటుంది మనోడికి.
పేషెన్స్ ఎక్కువ.
పేషెన్స్.
అంటే ఓన్లీ ఇక్కడేనా రియల్ లైఫ్‌లో కూడా?
రియల్ లైఫ్‌లో కూడా పేషెన్స్ ఎక్కువే.
ఇంకా ఫ్లైట్ ఇంకా టెన్ మినిట్స్లో ఉన్నా సరే ఇక్కడ కూర్చొని ఏదో ఒకటి చేస్తాడు. వెళ్దాం ఫ్రీగా వెళ్దాం, టెన్షన్ ఉండదు, ఏది ఉండదు.
అలాంటి వ్యక్తి.
బేసిక్‌గా టెన్షన్ పడను అంతే.
ఇంకా ఇంటర్వ్యూ ఉన్నా సరే ఏది ఉన్నా సరే కింద మేకప్ అయ్యి వస్తాడు.
<chuckles>
ఇప్పుడే మేకప్ వేయలేనట్టున్నారు.
లైక్ ఏవైనా సరే లైక్ అవుట్ఫిట్స్ చేంజ్ చేయడం కానీ వెంట వెంటనే.
నేనేం మేకప్ ఏసుకోలేదు.
ఈ ముగ్గురులో ఎవరికి ఎక్కువ ఫాలోయింగ్ ఉంది?
ఆబ్వియస్ ప్రెసెంట్ చూసుకుంటే మన Demon Pavan ఉంటుంది.
Demon Pavan ఉందా? కానీ ఎందుకో నాకు అనిపిస్తది ముగ్గురికి ఈక్వల్ బేస్ ఉందేమో బయట అనిపిస్తది. అంటే మనోడు ఇంకొంచెం లోపలికి వెళ్ళాడు కాబట్టి.
హ్మ్.
పవన్కి
నిజంగానే రీతు వల్ల గేమ్ పాడవుతుందా డెమోన్‌ది?
అందరు చెప్పారు స్టార్టింగ్లో, నేను ఎక్కువ అనుకోలేదు.
కొన్ని కొన్ని డిస్ట్రాక్షన్స్.
హ్మ్.
నాకు కొన్నిసార్లు వాళ్ళిద్దరు బాగుంది బాగుంది అనిపిస్తుంటుంది, కొన్నిసార్లు ఇరిటేట్ అనిపిస్తుంటుంది నాకైతే. సో
స్టాండ్ తీసుకోవాల్సిన దగ్గర తీసుకోరా పవన్ అని అనిపిస్తదా?
<chuckles>
అరే మాట్లాడరా, అరే గేమ్‌ని ఎందుకురా నీ కోసం ఆడకుండా తన కోసం ఆడుతున్నావు అన్న ఫీలింగ్ వస్తుంటదా అప్పుడప్పుడు?
ఖచ్చితంగా.
అనిపిస్తుంటుంది,
హ్మ్. మొన్న నీల్ డౌన్ చేసి అందరి ముందు సారీ చెప్పాడు కదా! I ఫెల్ట్ అది చాలా మంది హార్ట్స్‌ని టర్న్ చేసింది.
హ్మ్.
అండ్ డిమోన్ మీద రెస్పెక్ట్ కూడా సొసైటీలో ఇంత ఒకేసారి పైకి.
పెరిగింది.
అది ఆ విషయంలో మీరు ఏ ఏమంటారు?
ఆ టైంలో వీడియో చేద్దాం అనుకున్నాం ఇద్దరం, ఇతను చేద్దాంరా అంటే కొందరు ఎలా తీసుకుంటారో తెలియదు. అయితే చాలా బాధ అనిపించింది. నించొని చెప్పొచ్చు కదా, ఎందుకు నీళ్ళని చేయించారా అనిపించింది.
అంటే నీల్ డౌన్ చేశాడా? చేయించారా?
మనోడు అదే అనుకున్నాడేమో, నాగార్జున గారు అలా చెప్పించారేమో అందరి ముందు, అందరికీ సారీ చెప్పని చెప్పారు కదా. సో వాడు కొంచెం నీళ్ళం చేశాడు.
ఆ పాయింట్.
ఎక్కువ హార్ట్‌కి తీసుకొని అలా చ
అప్పుడు నాగార్జున గారు లేదు నించొని చెప్పు అన్నా బాగుండేదేమో అనిపించింది నాకైతే.
హ్మ్.
కానీ నీళ్ళం చేయడం తర్వాత కొంచెం అనిపించింది
చాలా మంది అంటున్నారు ఆ లవ్ ట్రాక్ ఉండడం వల్ల ఇన్నాళ్ళు ఉన్నాడు పవన్ అంటున్నారు. నిజమేనా? అంటే
ఫిఫ్టీ ఫిఫ్టీ.
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పర్స్‌పెక్టివ్‌లో ఆలోచిస్తారు. దా ఆల్ ఆ ట్రాక్ వల్ల, ఎంటర్‌టైన్‌మెంట్ వల్ల at least like he he is getting good content.
సో అలా కూడా నాకు ఈ సీజన్ ఒకసారి తీసేయండి, వాళ్ళిద్దరిని తీసి చూడండి పోనీ సీజన్ ఎలా ఉంటుంది పోనీ.
అందరూ వచ్చి ఏదో ఒకలాగా ఆళ్ళ మీద పడతారు.
అంతే అంటారు.
మీ ఇద్దరి గోల ఒకటే గోల అని చెప్పి.
హ్మ్.
దాని మీద కూడా చాలా రీల్స్ వచ్చాయి కదా!
అందరు కదా!
చాలా.
చాలా రీల్స్, మీమ్స్.
ఆ!
మీమ్స్ వచ్చాయి.
మీమ్స్ చాలా వచ్చాయి.
హ్మ్.
ఆ పర్టిక్యులర్ ఆడియోకి ఎంతమంది చేసుకున్నారో.
యెస్.
లైక్ ఇంకా రాకముందే కొన్ని షోలో అయితే ఇమిటేట్ చేయడం వాళ్ళిద్దరి పైన.
హ్మ్.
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 షోస్‌లో ఇమిటేట్ చేయడం.
ఇమిటేట్ చేస్తున్నారు.
అసలా డిఫరెంట్‌గా ఉంది కదా! అండ్ నాకు కూడా మిమ్మల్ని మంచిగా అలా 'బిగ్ బాస్' హౌస్‌లో మీరు కూడా వెళ్ళి, ఎవరు లవ్ ట్రాక్ ఎవరు ఎవరితో లవ్ ట్రాక్ చేస్తారు.
మా వాడిని చూసా కదా! లవ్ ట్రాక్ దొరికితే ఫోన్ చేయేస్తున్నావేంట్రా ఫోను.
<laughs> అంతే.
ఛాన్స్ లేదు. ఆ!
సో, ముగ్గురిలో ఒక్కొక్కరిలో ఒక్కొక్క డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి.
హ్మ్.
మీలో యాక్టింగ్ క్వాలిటీస్, Dancing qualities.
హ్మ్. హుహు. Thank you.
అది మీలో చాలా మంచిగా కనిపిస్తది.
హ్మ్.
అండ్ చాలా మందికి ఏంటి అంటే గిరీష్ అనగానే <smacks lips> ఏ ఆ హెయిర్ స్టైల్ బావుంటది కదా! అబ్బాయిది. అండ్ డాన్స్ బాడీ స్టైల్‌గా చాలా బావుంటది కదా!
ఆహా!
అన్న ఫీలింగ్ వస్తూ ఉంటది. కింద కామెంట్స్ చదివేటప్పుడు కూడా ఓహ్! అవునా? ఏదో ఒకసారి చూద్దాం అని మళ్ళీ వెనక్కెళ్ళి మళ్ళీ చూస్తామనమాట.
హ్మ్.
ఆ!
ఏ అవును కదా! కరెక్ట్‌గానే అమ్మాయిలు చెప్పారే <laughs>
అబ్బా! <chuckles> అవునా?
<laughs>
మనోడిదొచ్చేసేటప్పటికి ఏ కొంచెం డ్రెస్సింగ్ బావుంది జగదీష్. అంటే డ్రెస్సింగ్ అంత అంత డిఫరెంట్ అంత యూనిక్‌గా మీరు ప్లాన్ చేసుకుంటారా?
హ్మ్.
అంటే చిన్ ముందు నుంచి ఎక్కువ ఫ్యాషన్ అంటే ఇష్టం. సో, డ్రెస్సింగ్ మీద ఎక్కువ కాన్సంట్రేట్ చేస్తా. అన్ని స్టైల్స్, డిఫరెంట్ స్టైల్స్ అన్నీ ట్రై చేస్తా. నాకు డ్రెస్సింగ్ అంటే ఇష్టం చాలా బేసిక్‌గా.
సూపర్. అండ్ మీకు ఫ్యూచర్‌లో ఏంటేంటి ఎలా చేయాలనుంది? ఎలా ఉండాలనుంది?
యాహ్!
మీ గోల్స్?
ఏదైనా ఫైనల్‌గా వచ్చినప్పుడు సినిమానే. మా ముగ్గురికి కూడా. అదే స్ట్రగుల్స్ ఫేస్ చేసాం.
ఒక మంచి ముగ్గురికి కలిపి ఒక మంచి డెబ్యూ మూవీ వచ్చినా, లేదు అంటే ఇండివిడ్యువల్‌గా అయినా సరే ఒక మంచి హిట్.
మూవీ అలా హ్మ్. బావుంటుంది. ఎవరికొచ్చినా
కొట్టాలని.
హ్మ్.
ఒకరొకరు సపోర్ట్ చేసుకుంటాం.
సో, డెమోన్ బయట బయటకొచ్చిన తర్వాత మీ ప్లానింగ్స్ ఏంటి?
వాడు పట్టించుకునే పెద్ద సెలబ్రిటీ కాదు ఇప్పుడు.
<chuckles> చూద్దాం బయటికొచ్చిన తర్వాత ఆడెలా ఉంటాడు.
హే సేమ్ హైటెక్ సిటీ మీద ఒక రీల్ చేద్దామంటే రోడ్డు మీద ఎలా చేస్తాను అంటాడేమోనే.
<chuckles> జనాల
<laughs> చెయ్యొచ్చు, వాడికి చేయాలనిపిస్తుంది.
సో
కానీ ప్రెజెంట్ ఉన్న ఫేమ్ బట్టి అక్కడ క్రౌడ్ వస్తారు, పక్కా వస్తారు.
ఇక నుంచి నెక్స్ట్ నుంచి స్టూడియోస్ మంచి మంచి ప్లేసెస్
కొన్ని స్టూడియోస్లో మాట్లాడుకోవాలి,
వేరే వేరే ప్లేసెస్‌లో.
ఆ జస్ట్ లిటిల్ బిట్ చేంజ్ చేస్తారు.
ప్లేసెస్ చేంజ్ చేంజ్ చేసుకోవాలి.
హ్మ్.
అంటే డెమోన్ చేంజ్ అవ్వడేమో అనిపిస్తుంది అబ్బాయి నేచర్ బట్టి.
ఏ చేంజ్ అవ్వడు కానీ ప్రాబ్లం అక్కడైతే పబ్లిక్ వస్తారు కదా.
ట్రూ.
సో ప్రెజెంట్ ఉన్న బాగా ఫేమ్ వచ్చింది మనోడికి. సో అక్కడ తిరుగుతూ ఉంటారు IT employees అది.
ఆబ్వియస్‌లీ ఖచ్చితంగా.
సో మాకు చేయనివ్వరు.
మేము నార్మల్‌గా చేసినప్పుడే వచ్చి పిక్చర్స్ తీసుకునేవారు. అలాంటిది ఇప్పుడు ఆడు బయటకొచ్చిన తర్వాతయితే ఖచ్చితంగా వస్తారు.
హ్మ్.
అసల ఆ ప్లేస్ ఇంక మీదయిపోయిందబ్బా!
లేదు ఇప్పుడు ఇప్పుడు అందరిది
ఇప్పుడు మాదవ్వలేదు. అందరిది అయిపోయింది. ఆ ప్లేస్‌ని మేము ఫేమస్ చేసాం.
మిమ్మల్ని చూసి
ఆ! ఆ ప్లేస్ చాలా వైరల్ అయ్యి బాగుంది కదా.
<chuckles>
ఇప్పుడు ఆ ఒక పిక్నిక్ స్పాట్ అయిపోయింది.
మొత్తం ఆల్‌మోస్ట్ అందరి రీల్స్ అక్కడే.
ఆ! ఏం
వస్తున్నారు. ఫ్యామిలీ కూడా వచ్చేస్తున్నారు.
సో
వచ్చి మంచిగా తింటూ రీల్స్ చేసుకుంటున్నారు.
యాక్చువల్లీ మేము అక్కడ అక్కడే ఫుడ్ ఆర్డర్ అక్కడే తినుకునే వాళ్ళం.
ఆళ్ళు మీరు చేసుకోండి మేము తింటాం అన్నట్టు.
అందరూ అలాగా పిక్నిక్ స్పాట్ అయిపోయింది ఇప్పుడు.
అక్
కానీ ఇప్పుడు మాకు ప్లేస్ లేదు అక్కడ చేద్దామంటే.
<chuckles>
రీల్స్ చేస్తామంటే వెనక ఎవరో చేస్తుంటారు కదా, క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది.
వేరే వాళ్ళు చేస్తున్నారు. అక్కడే ఒక ఒక్క ప్లే ఆ ఒక్క ప్లేస్‌లో మూడు, నాలుగు చేసుకుంటున్నారు. మూడు రీల్స్ అలా.
సో, అందుకనే మీరింకా వేరే ప్లేస్ అడ్డాని క్రియేట్ చేస్తున్నారు.
వేరే ప్లేస్ ఇంక స్టూడియోస్ లేదు, ఇంక స్టూడియోసే చూసుకోవాలి.
అంతే అంటారు.
ఇంకా వన్ డే వెళ్ళేసి ఒక టెన్ వీడియోస్ కొట్టుకుని
కానీ అయినా కూడా ఈడు అక్కడే చేస్తాడు. ఆడు ఈడు ఆపలేదు. యుద్ధం ఆపడు మొదలుపెట్టాక.
ఈ మధ్య తెగ అమ్మాయిలతో ఎక్కువ చేస్తున్నారే!
ఏ చేస్తాడండి
అది
గిరీష్.
చాలా.
ప్రమోషన్స్ వీడియోస్ అవి.
కదా! చాలా మంది అమ్మాయిలు.
లేదు లేదు. ఒక్- ప్రతి రీల్ కూడా ప్రమోషన్
హ్మ్.
నాకు అర్థం కాదు ఇంతకీ గర్ల్
వీడియో.
అదే ఎందుకు నే నేనన్నా ఎందుకు ఏ అంతమంది అనేసి అడిగా గాని ఇంకా ఆన్సర్ నేనొకసారి
ఫ్రెండ్సా? లేకపోతే ఫ్రెండా? లేకపోతే జస్ట్ కొలాబ్ అయ్యి చేస్తా
చెక్ చేసుకునే అవన్నీ ప్రమోషన్ వీడియోస్,
ఏ లేదు. నేను చూసాను చాలా మంది
నేను చూసాను.
ప్రమోషన్స్ వీడియోస్ అవన్నీ.
త- చాలా మంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఒక అమ్మాయి ఉంది. ఓహో! తిను తిని గర్ల్ ఫ్రెండా?
నేను చాలా వీడియోస్ చూసాను వేరేవి.
తిని ఫ్రెండా? ఒక క్వెషన్ మార్క్ అయిపోతుంటది గిరీష్ గారు.
లేదు లేదు, ఎవరు గర్ల్ ఫ్రెండ్స్ లేరు.
మన్మధుడా?
ఎవరు లేదు లేదు లేదు, అది జస్ట్ promotions videos.
ఖచ్చితంగా. ఆ ఆ question Wrong question first మీరడిగింది.
ఇప్పుడు
మన్మధుడే ఆల్రెడీ.
సింగిల్ చేయమంటే సింగిల్ చేస్తాం. వాళ్ళు ఏం చేస్తారు, సాంగ్ ఇచ్చేసి అమ్మాయితో చేయాలని గుచ్చి గుచ్చి చెప్తారు, ఒక అమ్మాయి ఉండాలంటారు. సో ఏం చేస్తాం,
హ్మ్.
మనోడు చెప్పాడు సీక్రెట్ రివీల్ చేశాడు రమ్య అని.
అమ్మాయి చేస్తాం.
ఒక్కసారి అందరూ రమ్య చిట్టి పికిల్స్.
లేదు లేదు, టెన్త్ క్లాస్లో ఒక అమ్మాయి ఉంది, ఇప్పటి వరకు పేరు చెప్పలేదు, కావాలంటే ఆ సీక్రెట్ నేను చెప్తా అన్నాడు.
యాహ్! యాహ్!
రమ్య అనగానే మనోడు కళ్యాణ్
అందుకనే చెప్
<chuckles>
తెలిసింది కదా అతను అనుకుని అందరూ అరిచారనమాట.
సో, ఇంతకీ మీ సీక్రెట్స్ ఏమైనా చెప్తారా?
మా సీక్రెట్స్ అంటూ ఏం లేవు.
ఏం లేవు. అంతా ఓపెన్ బుక్.
ఓపెన్ బుక్ అంటే అంటే ఎలాంటి సీక్రెట్స్?
అదే relation current relations.
Relation past ఉండేది వన్ ఇయర్ బ్యాక్, బ్రేక్ చేసుకున్నాక ఇందులో బిజీ అయ్యా
అందులో బ్రేక్ చేసుకున్నాక ఇందులో బిజీ అయ్యారు. <chuckles> ఓకే.
ఈ వర్క్లో.
నాది అంతే one and half year back past ఉండేది. ఇప్పుడు ప్రెజెంట్ ఏం లేదు.
ఏంటి అందరూ బ్రేకప్స్ ఎందుకు అవుతున్నాయి? మీది తప్ప, అమ్మాయిలది తప్ప?
అలానేం కాదు. ఇన్ కమింగ్ టు మీ నాకు సెట్ అవ్వలేదు. అందుకనేసే మ్యూచువల్‌గా బ్రేక్ చేసుకున్నాం అంతే. అంటే చేసుకోవడం ఎవరికిష్టం ఉండదు. ఎవరికిష్టం ఉండదు.
నాకేమనిపించింది అంటే ఒక ఏదో మూవీలో అల్లు అర్జున్ గారు చెప్తారు, మన లైఫ్లో ఏదైనా అద్భుతాలు జరగాలంటే కొన్ని వదిలేయాలని. సో నేను ఆ రిలేషన్షిప్ వదిలేసాకే నాకు కొంచెం మారింది లైఫ్.
సాయిరామ్, సాయిరామ్, సాయిరామ్.
<laughs> అంతే, ఏమైనా జరగాలంటే మన లైఫ్లో
సాయిరాం.
అంతే.
సరే రిలేషన్లో ఉంటాను అలా కంటిన్యూస్గా అమ్మాయితో, నా లైఫ్ అయితే మారేది కాదేమో.
అంతే అంట. ఎంత స్ట్రాంగ్ స్టేట్మెంట్.
హ్మ్.
కొన్ని కొన్ని వదిలేయాలి. ఇప్పుడు నే కొందరికి ఆల్కహాల్ బాగా ఉంటుంది, అదే వదిలితేనే కొంచెం ఏవో మారొచ్చు కొందరికి, కొందరు వదలరు.
అడిక్షన్. ఫైనల్లీ మీ goal cinema, cinema, cinema. So, ఖచ్చితంగా వెరీ గుడ్ ఆపర్చునిటీస్ మీ కెరియర్స్‌లో రావాలని మనస్ఫూర్తిగా మా iDream తరపు నుంచి కోరుకుంటున్నాను.
Thank you, thank you.
Thank you so much.
And అలానే మీ Demon ఆహ్, పవన్ కూడా మంచిగా టాప్ ఫైవ్‌లో ఉండాలని సక్సెస్‌ఫుల్‌గా మీతో పాటు నేను కూడా కోరుకుంటున్నాను.
టాప్ ఫైవ్‌లో ఉండాలి. ఖచ్చితంగా కప్పు కొట్టే రావాలనేసి కోరుకు యెస్.
రావాలి కోరుకుందాం.
రావాలి.
And both of you all the very best.
By the way me hair style కూడా బాగుంది.
Thank you.
Noodles.
Hair style బాగుంది కానీ నేను బాగాలేనని చెప్తున్నాడు అబ్బాయి.
లేదు లేదు, హెయిర్ అలా లేదు లేదు, చాలా బాగున్నారు మీరు కూడా.
ఎందుకురా అలాగా? డిస్క్రిమినేషన్ చేస్తావు?
అబ్బా! చూసారా? అడిగిన తర్వాత.
ఇలానే.
అంతే.
ఎక్కడ తిప్పుతున్నావురా?
<laughs> And thank you so much. And మంచి యాక్టింగ్ స్కిల్స్ ఉంది. మంచి టాలెంట్ ఉంది. మంచి డాన్సింగ్ స్టైల్ ఉంది. ఒక యూనిక్ స్టైల్ అంటే గిరీష్ అని చెప్పొచ్చు. అండ్ డ్రెస్సింగ్ సెన్స్ కానీ, ఆ క్యూట్ క్యూట్ ఎక్స్‌ప్రెషన్స్‌లో కానీ మీకు కూడా మంచి క్యారెక్టర్స్ హండ్రెడ్ పర్సెంట్ రావాలని మనస్ఫూర్తిగా ఇద్దరికి heartfully wishes. మా
Thank
Thank you.
iDream
Thank you
you, thank
తరపు And all the very best.
so Much. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.